నమస్తే, మీరు చూస్తున్నారు gr vidhata news. నా పేరు వెంకటస్వామి ఆచార్య. ఈరోజు రాష్ట్ర రాజకీయాలు రసవత్తరంగా మారాయి. కేసులని, కొట్లాటలని, పార్టీ ఫిరాయింపులని, పార్టీ అధ్యక్షుల మార్పులని రకరకాల పదవులు వస్తున్నాయి. ఇలాంటి సందర్భంలో తెలంగాణ రాష్ట్ర రాజకీయం ఒకప్పుడు రెండు పార్టీలు మాత్రమే పోటీలో ఉంటుండే. ఈ ఏ పోటీకైనా మూడో పార్టీ కూడా ఉంది అంటూ బీజేపీ కూడా తన సత్తా చాటుతున్న ఈ సందర్భంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ముఖ్య నేతలు విడిపోవడం, కాంగ్రెస్ పార్టీ బీజేపీకి కేసులు అప్పగించడం, బద్ధ శత్రువులైన కాంగ్రెస్ బీజేపీలు మిత్రులయ్యాయని బీఆర్ఎస్ ఆరోపించడం, ఇట్లా చాలా రకాలుగా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి ఉప్పల్ డివిజన్ బీజేపీ అధ్యక్షులు మర్నేని ఫణీంద్ర గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలు కొనసాగుతున్నాయి. దాంతోపాటు మీ దగ్గరికి వస్తే మీ డివిజన్ గురించి మాట్లాడదాం. మీ డివిజన్లో ఇప్పుడు మీరు అధ్యక్షుడిగా ఎన్నికై ఒక దాదాపు సంవత్సర కాలం దగ్గరికి వస్తుంది, 6 మంత్స్ దాటింది, 6 నెలలు దాటి. ఎలా ఉంది ఉప్పల్లో బీజేపీ పరిస్థితి?
ఉప్పల్లో బీజేపీ పరిస్థితి ఇప్పుడు చాలా అద్భుతంగా ఉంది చెప్పాలంటే. ఏ విధంగా అంటే పార్టీ సమిష్టి కృషితోటి వెళ్తుంది, ఒక వ్యక్తి గురించి కాదు, ఒక సమిష్టి కృషి ద్వారా వెళ్తుంది. అందరం సమకూర్చుకొని ఒక వేదికపై తీసుకొచ్చి ఒక సమిష్టి కృషితోటి ముందుకెళ్తున్నాం కాబట్టి పార్టీ చాలా బలోపేతంగా తయారవుతుంది.
ఓకే,
అటు పార్టీ అంశాలతో పాటు, పార్టీ లైన్ అండ్ లెంత్తో పాటు, ప్రజల యొక్క సమస్యలతో పాటు మేము అలానే పార్టీకి ఆహ్వానిస్తూ కూడా యువతను ఆహ్వానిస్తూ, మిడిల్ మ్యాన్స్ ఆహ్వానిస్తూ, మహిళల్ని ఆహ్వానిస్తూ మేము ముందుకెళ్తున్నాం. అట్లనే చేరికలు కూడా అవుతున్నాయి మన డివిజన్లో. చాలా అద్భుతంగా పార్టీ డివిజన్లో ముందుకెళ్తుందని చెప్పి నేను భావిస్తున్నాను.
ఇదే తరుణంలో కాంగ్రెస్ పార్టీ ఉప్పల్లో బలంగా ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారు. ఈ బీఆర్ఎస్ కాంగ్రెస్ దాటుకొని బీజేపీ ఉప్పల్ రాజకీయాల్లో ఏదైనా స్టాంప్ వేయగలుగుతుందని మీరు భావిస్తారా?
100% రేపు రాబోయేది ఉప్పల్ గడ్డ బీజేపీ అడ్డలాగా మారుతుంది. ఎందుకంటే మేము చేసే పనులు అట్లా ఉన్నాయి. ప్రజల దగ్గరికి వెళ్ళడం కానీ, కేంద్ర ప్రభుత్వ పథకాలు ప్రజల దగ్గర తీసుకెళ్ళడం కానీ, వాళ్ళకి పథకాలు ఎంతనే చేరుతున్నాయా లేదని తెలుసుకోవడం కానీ, అలానే 11 సార్లు నరేంద్ర మోడీ గారి యొక్క పాలన గురించి వివరించడం కానీ, అలానే మనము ఇవన్నీ చూసుకున్నట్లయితే ఇంకా చేరువవుతున్నాం ప్రజలకి.
ఓకే,
అదేవిధంగా పార్టీ లైన్ అండ్ లెంత్ కూడా మేము సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవడం. మా బీజేపీలో ఏంటంటే ఏదైనా సరే సిద్ధాంతపరంగా నడుస్తాం, ఒక వ్యక్తికి పట్టం కట్టేది లేదు. మా జెండా ఎజెండా కాషాయ జెండా.
Super sir. ఇదే తరుణంలో బీజేపీలో ముఖ్యంగా ఉప్పల్ డివిజన్కి వచ్చేసరికి గత 20-30 సంవత్సరాల నుంచి ఉన్న నాయకులు కాదని ఒక యువరక్తంగా మిమ్మల్ని కొంతమంది సపోర్ట్ చేసి, లేకపోతే బీజేపీ పార్టీలో ఉన్న పెద్ద మనుషులందరూ సపోర్ట్ చేసి మిమ్మల్ని ఎంచుకున్నారు.
మీ మార్కు అంటే ప్రజలలోకి ప్రజల యొక్క అవసరాలను తీర్చే విధానాన్ని, అంటే ఇప్పుడు మీకు ఇక్కడ అధికారం లేకపోయినా కేంద్ర ప్రభుత్వం మీది సంక్షేమ పథకాలు కానీ ఇది పూర్తి స్థాయిలో చేరువవుతున్న విధానాన్ని ఇంకా చేరుకోలేకపోతున్నారనే ఒక నానుడు కూడా ఉంది. దానికి మీరేం సమాధానం చెప్తారు?
నేను ఒకటే చెప్తున్నాను బ్రదర్, నేను
అంటే నా ఉద్దేశం దీంట్లో ఏంటంటే మీ పార్టీలో సీనియర్ అని జూనియర్స్ అని రెండు వర్గాలు ఏర్పడ్డాయి అనేది నా ఉద్దేశం.
రెండు వర్గాలు ఎప్పుడు ఉండవు. అది ఏమైనా ఉంటే కనుక చిన్న చిన్న మార్పులు ఉంటాయి తప్ప, చిన్న చిన్న ఒక బాధ ఉంటుంది తప్ప, మనస్పర్ధలు ఉంటాయి తప్ప, అంత పెద్దగా ఇప్పుడు పార్టీ నిర్ణయించినప్పుడు అందరు ఏకదాటిపై తీసుకొచ్చి ఒకే దాటిపై మనం నిలబడము, పార్టీని ముందు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఒకటి మీరు అన్నది, మీ ప్రశ్న ఏంటంటే మనం సంక్షేమ పథకాలు చేరవేస్తున్నామా లేదా అని. గత 6 నెలల నుంచి మేము చూసుకున్నట్లయితే మీకు 6 నెలల ముందు ఇంటర్వ్యూ ఉంది మీది నాది. ఫస్ట్ నేను డివిజన్ ప్రెసిడెంట్ అయిన తర్వాత, డివిజన్ అధ్యక్షుడు అయినాక ఫస్ట్ మేము తీసుకున్న ఛాలెంజ్ ఏంటంటే ఎలివేటెడ్ కారిడార్. ఎలివేటెడ్ కారిడార్ విషయంలో కొన్ని జాప్యాలు జరిగినాయి. అటు రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం ఒకటి, జిహెచ్ఎంసీ వైఫల్యం ఒకటి బాగా జరిగింది. దీంట్లో కాంట్రాక్టర్ విషయంలో కూడా వైఫల్యం జరిగింది. వాళ్ళని మేము గట్టిగా వెళ్ళి మాట్లాడి నితిన్ గడ్కరీ గారు రావడంతో ఆయన ఆర్ఎన్ కన్స్ట్రక్షన్స్కి అప్పచెప్పడం జరిగింది. గాయత్రి కన్స్ట్రక్షన్ నుంచి అవన్నీ మీకు తెలిసిన విషయమే. ఆ విషయంలో కూడా మేము సక్సెస్ అయినాం. ఎందుకంటే ఘంటా పదవి చెప్పగలను ఏంటంటే ఎక్కడ ప్రాబ్లం అవుతుంది, ఎక్కడ జాప్యం జరుగుతుంది, దాన్ని వెళ్ళి తట్టి లేపడమే మా బీజేపీ యొక్క సిద్ధాంతం.
నిజంగా ప్రధాన సమస్య కూడా ఉప్పల్లో రోడ్డు.
రోడ్డు ఒకటి. నెక్స్ట్ వచ్చే వరకు జిహెచ్ఎంసీ కొన్ని ఇంటి ముందు, ఒకళ్ళ ఇంటి ముందు లైట్ స్తంభం ఉంది, అది 15 ఏళ్ళుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కరెక్ట్ గేట్ ముందు ర్యాంప్ ఉంటే అటువంటి సమస్యలు కూడా జటిలం కాకుండా విత్ ఇన్ 1 వీక్ లో మేము ఆ స్తంభాన్ని మార్చడము. అంటే ఇటువంటి ఎందుకు డెప్త్ గా ఎందుకు చెప్తున్నా అంటే సబ్జెక్ట్ అంటే ప్రజలకి చేరువ అవుతూనే మా బీజేపీ యొక్క సంక్షేమ పథకాలు వాళ్ళకి చేరవేస్తూనే వాళ్ళని మా వైపు తిప్పుకోవడమే మా యొక్క లక్ష్యం అని చెప్పి నేను చెప్పగలుగుతున్నాను. ఈ 6 నెలల నుంచి దాదాపు జాయినింగ్స్ అయినాయి, ఎన్నో పనులైనవి. అటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో కొన్ని గల్లీల్లో అయితే వైర్లు లేవు, కొన్ని స్ట్రీట్ లైట్స్ లేవు, అవి కూడా మేము చేయడం జరిగింది. ఇవన్నీ ప్రజలు కూడా గమనిస్తున్నారు. వాళ్ళు ఏమీ అంత ఆషామాషి కాదు. ఓటు బ్యాంక్ విషయంలోకి వచ్చే వరకు వాళ్ళే నెంబర్ 1, కీలక భూమిక వాళ్ళదే కాబట్టి వాళ్ళన్నీ గమనిస్తున్నారు. వాళ్ళు కూడా మీరు చేసుకోవచ్చు, ఏది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తెప్పించుకోవచ్చు, అని తెప్పించుకోవచ్చు. ఈ 6 నెలల రిపోర్ట్ ఏంటంటే నెంబర్ 1 స్థాయికి బీజేపీ చేరుతుందని చెప్పి ఘంటా పదవి చెప్పగలను.
రైట్, మాకున్న రిపోర్ట్ ప్రకారం కూడా మీరు ఎప్పుడు కానీ ప్రజలలో ఉంటూ అంటే మీడియా ముందుకు వస్తున్నారు దాంట్లో ఓకే. అయితే ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర రాజకీయాలకు వస్తే బీజేపీ ప్రభుత్వం ఎప్పటి నుంచో కాళేశ్వరం అనే ఒక గొడవ జరుగుతుంది, మాకు అప్పగించండి అనేది చాలా రోజుల నుంచి కాంగ్రెస్ను డిమాండ్ చేస్తుంది. ఇలాంటి తరుణంలో కవిత గారు కూడా ఎప్పుడైతే అసెంబ్లీ సెషన్ నడిపి సీఎం రేవంత్ రెడ్డి సిబిఐకి కేసుని ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ చేశాడో, సిబిఐని రాష్ట్రంలో రావడానికి జీవో పాస్ చేశారో, ఇంతకుముందుకు సిబిఐ అనేది మన రాష్ట్రంలో ఎంటర్ కావద్దని ఒక కేసీఆర్ జీవో తీసుకొస్తే దాన్ని రద్దు చేసి సిబిఐని ఎంటర్కి ఇచ్చారు. ఎంటర్ చేసిన నెక్స్ట్ డేనే ఒక 2-3 రోజుల పరిణామం, పార్టీలో ముఖ్య నేత సొంత కూతురు బీఆర్ఎస్కు రాజీనామా చేసి బయటకు వచ్చింది. ఆమె వెలివేయబడ్డది, రాజీనామా చేసి బయట. మీ బీజేపీ ప్రభుత్వం అలాంటి వాళ్ళని ప్రోత్సహించి వెనకాల నుంచి నడిపిస్తుందని కొంతమంది అంటుంటారు, దాని గురించి మీ సమాధానం?
అంటే ఫస్ట్ మన సబ్జెక్ట్ ఏంటంటే కాళేశ్వరం అనేది ఆ ప్రాజెక్ట్ వచ్చే వరకు అసలు కేసీఆర్ గారు చేసిన తప్పిదం ఏంటంటే తెలంగాణ యొక్క నిలువు దోపిడీ చేసేసిండు ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని. ఎందుకంటే 1,30,000 కోట్ల రూపాయలు, ఇది యాక్చువల్గా జాతీయ ప్రాజెక్టు. జాతీయ హోదా కనుక ఇస్తే కనుక కేంద్రమే మొత్తం భరించేది.
అవును,
ఇవి 1,30,000 కోట్లు మనం 95% కేంద్రమే భరిస్తుంది. దాని విషయం పక్కన పెట్టేసేసి నువ్వు మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడు జాతీయ హోదా కల్పించమంటే ఎట్లయితుంది? లెక్కలు లేవు, పక్కలు లేవు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు అన్నది కరెక్టే. ఇప్పుడు ఏది మన కవిత సొంత కూతురే బయటికి వెళ్ళిందంటే అది సరే, అది వాళ్ళ ఇంటి విషయం, అది ఇంటి పంచాయతీ, అది ఆస్తుల పంచాయతీ.
కానీ బీజేపీ ఒక కేసు విషయంలో, ఆ కేసు విషయంలో భయపెట్టి ఆమె ఇప్పుడు ఆమె జరుపుతున్న విధి విధానాలను బీజేపీ హ్యాండిల్ చేస్తుంది అని అంటారు.
బీజేపీ హ్యాండిల్ చేసేది అయితే కనుక ఎలక్షన్స్ ముందే హ్యాండిల్ చేసేది. ఎలక్షన్స్ అయిపోయినాయి, ఇప్పుడు ఎలక్షన్స్ లేవు. ఇప్పుడు స్థానిక ఎలక్షన్స్కి బీజేపీకి సంబంధమే లేదు, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్కి సంబంధం లేదు. ఉంటే ఎంపీ ఎలక్షన్స్కి, ఎమ్మెల్యే ఎలక్షన్స్కి అప్పుడే చేసేది. అప్పుడు ఏమైనా చేసిందా? చేయలేదు కదా. దానికి దీనికి సంబంధమే లేదని నేను భావిస్తున్నాను.
ఒకవేళ కవిత గారు బీజేపీలో కనుక జాయిన్ అవుతామంటే మీ అధిష్టానం ఏం ఆలోచిస్తుంది అంటారు?
అది అధిష్టానం చూసుకుంటుంది, అది నా స్థాయి కాదు. అధిష్టానం చూసుకుంటే అధిష్టానం నిర్ణయము. ఒకటి ఏంటంటే బీజేపీ ఎప్పుడైనా సరే సిద్ధాంతపరంగా ప్రజలకి న్యాయం చేసే విధంగా ఉంటేనే ఆదరిస్తుంది, అభిమానిస్తుంది, ఒక స్థాయిలో కూర్చోబెడుతుంది. ఈ కింద స్థాయి కార్యకర్త అయినా సరే ఈ రోజున ఛాయ్ వాలాను కూడా ప్రధాని చేసిందంటే మీరు ఆలోచించాలి. ఈ రోజున గిరిజన మహిళని తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేసింది. ఈ రోజున మీరు చూస్తున్నారు, ఎంతో మందికి భారతరత్న ఇచ్చి గౌరవించింది. అబ్దుల్ కలాం ఆజాద్ లాంటి వాళ్ళని కూడా సత్కరించింది బీజేపీ. అటువంటి స్థాయి ఉన్న బీజేపీని అంటే వాళ్ళు ఆలోచన చేస్తారు, ఏదైనా సరే అధిష్టానం చేస్తుంది కాబట్టి మనం దాని గురించి.
రాష్ట్ర విషయానికి వస్తే ఇప్పుడు రాష్ట్ర అధ్యక్షులు నూతనంగా ఎన్నికయ్యారు రామచంద్రరావు గారు, మాజీ ఎమ్మెల్సీ. అసలు ఎక్స్పెక్ట్ చేయకుండా మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారిని తీసుకొచ్చి రాష్ట్ర అధ్యక్షులు చేయడానికి కొంతమంది కార్యకర్తల మీ బీజేపీ వర్గాల అసంతృప్తి ఉందని అంటారు, దానికి మీరు ఏం సమాధానం ఇస్తారు?
ఎప్పుడు కూడా బీజేపీకి వచ్చే వరకు కార్యకర్తలకి అసంతృప్తి అనేది ఉండదండి. ఎందుకంటే కార్యకర్తలు లేనిది పార్టీలు, ఒక టెంట్ కర్ర లాంటి వాళ్ళు కార్యకర్తలు. బీజేపీ ఎప్పుడు కూడా చెప్తుంది సిద్ధాంతం ఏంటంటే కార్యకర్తలే బలం పార్టీకి. కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే విధంగా ఎప్పుడు చేయదు పార్టీ.
ఇంకోటి, పార్టీ నిర్ణయాన్ని కూడా కార్యకర్తలు ఎప్పుడు కూడా విస్మరించరు. ఇది ఒకటి. నెక్స్ట్ రామచంద్రరావు గారి వరకు చూస్తే ఆయన చాలా దృఢ సంకల్పం ఉన్న నాయకుడు. ఆయన ఏబీవీపీ కార్యకర్త. ఆయన ఏబీవీపీ స్థాయి నుంచి, విద్యార్థి పరిషత్ నుంచి ఏబీవీపీ నుంచి ఎమ్మెల్సీ, చాలా చాలా పోరాటాలు చేశారు. ఆయన ఒక ప్రముఖ న్యాయవాది. చాలా ఇప్పుడు మేము అనుకుంటున్నాం మాకు బీజేపీకి చాలా మంచి నాయకుడు రథసారథి దొరికిండని. ఎందుకంటే అడ్డమైన కేసులు మా మీద దోయకుండా కాపాడుతుంటారు మా రథసారథి. ఎందుకంటే మంచి క్రిమినల్ లాయర్ ఆయన.
అవును.
కాబట్టి వెరీ పవర్ఫుల్ లీడర్. ఆయనకి ఏంటంటే న్యూట్రల్గా ఎవరిని ఎలా సమిష్టిగా తీసుకెళ్ళాలనేది ఆయనకి అన్నీ తెలుసు. ఒక ఆర్ఎస్ఎస్ సంఘం నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి అన్ని పరంగా ఆయన పర్ఫెక్ట్, 100% ఆయన ఇదని చెప్పి నేను నా ఆలోచన.
అయితే రాష్ట్రంలో ఇంకొక అంశం హాట్ టాపిక్గా ఉంది, బీసీ ఉద్యమం. ఇలాంటి సందర్భంలో ఒక జాతీయ పార్టీ అయిన బీజేపీ తెలంగాణలో బాగా వేయాలనుకున్నప్పుడు రాష్ట్ర అధ్యక్షుడిగా ఒక బీజేపీ అభ్యర్థినే ఎన్నుకుంటుంది అనే ఒక ఇది కూడా ఉండే. బీసీ వర్గాలల్లో ఏమైనా డిసప్పాయింట్ అయిందని మీరు భావిస్తున్నారా?
బీసీ ఇప్పుడు అధ్యక్షుడు వేరు, రేపు ముఖ్యమంత్రి వేరు, వర్కింగ్ ప్రెసిడెంట్ వేరు, నెక్స్ట్ రేస్లో ఉన్నది వేరు. దానికి దీనికి సంబంధం లేదు. ఇప్పుడు బీసీని తీసుకొచ్చి అధ్యక్షుడు చేసినంత మాత్రాన రేపు మనము ఇదైతేనే ఏం లేదు కదా. మనకి కావాల్సింది ఇక్కడ ఏంది, పార్టీని నడిపించే నాయకుడు కావాలా, అందరినీ సమన్వయపరిచే నాయకుడు కావాలా. అందులో మనం పార్టీ ముందుకెళ్ళాలి కాబట్టి సమర్థవంతమైన నాయకుడిని ఎన్నుకొని ముందు పెట్టింది తప్ప ఇప్పుడు రామచంద్ర గారిని చేయగానే రామచంద్ర గారు ఏమైనా ముఖ్యమంత్రి అవుతారా? కాదు కదా. ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు, నేను కనీసం ఎన్నికల్లో కూడా పాల్గొనని ఆయన అంటున్నారు. నా టార్గెట్ ఒకటే, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ జెండా ఎగరవేస్తా అని చెప్పి టార్గెట్ ఆయనది.
ఇంకొక అంశం ఇదే, అంటే హైదరాబాద్ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కువ హైదరాబాద్లో ఉన్నాడు. గో బ్యాక్ మార్వాడి అనే ఒక స్లోగన్ తీసుకొని కొన్ని సామాజిక సంస్థలు లేదంటే కొంతమంది వ్యక్తులు దీన్ని కొంచెం ఉధృతం చేసే ప్రయత్నం చేస్తున్నారు, అవుతుంది కూడా. దీంట్లో బీజేపీ స్టాండ్ 100% మార్వాడీలకే మద్దతు అనే విధంగా బండి సంజయ్ గారు మాట్లాడిన విషయాన్ని తెలంగాణ ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు అనేది ఒక నానుడు. దీని విషయంలో మీరు ఏమంటారు?
దీని విషయంకి వచ్చేవరకు యాక్చువల్గా అది ఒక చిన్న ఒక లూజ్ టాక్ వల్ల అయిన విషయం. గో బ్యాక్ మార్వాడి అనేది అసలు అది ఇప్పుడు పార్కింగ్ వల్ల ఆయన కోట్లు పంచాయతీ, అది న్యూసెన్స్ వల్ల, చిన్న న్యూసెన్స్ అది. ఆ న్యూసెన్స్ని ఒక ఎరగా వేసేసి దాన్ని తీసుకొచ్చేసేసి మార్వాడి గో బ్యాక్ అని చెప్పి ఒక నినాదం తీసుకొచ్చేసారు. అయితే ఇక్కడికి వచ్చే వరకు మనకి బండి సంజయ్ గారు మార్వాడికి మద్దతు అని చెప్పి అన్నారని చెప్పి మీరు అంటున్నారు కదా, why not Marwadi? ఇప్పుడు ఎందుకు ఉండకూడదు ఇక్కడ మార్వాడి? ఉండొచ్చు. ఇప్పుడు గోశాల
కానీ మార్వాడీలే హిందువులు, మార్వాడీ హిందూయిజాన్ని రక్షిస్తున్నది అని చెప్పి ఒక మాట మాట్లాడారు. దాంతోపాటు అంటే ఆయన ఉద్దేశం ఇక్కడ ఉన్న వాళ్ళు హిందువులు కాదనా, లేకపోతే ఇక్కడ ఉన్న హిందువులు బీజేపీని కాపాడరనా?
లేదు. ఇక్కడ మీరు ఒక ఏరియా తీసుకున్నట్లయితే ఒక తెలంగాణ రాష్ట్రం మొత్తం తీసుకోకుండా ఉదాహరణకి హైదరాబాద్ పాత బస్తీకి వెళ్దాం. పాత బస్తీకి వెళ్తే అక్కడ ఎన్నో గుళ్ళు ఉన్నాయి. ఎవరు సంరక్షిస్తున్నారు వాటిని? మీరు ఆలోచన చేయాలి. ఇప్పుడు భాగ్యలక్ష్మి టెంపుల్ ఉంది, ఎవరు సంరక్షిస్తున్నారు అక్కడ? ఇవన్నీ ఎందుకంటే కొన్ని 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 ఏరియాస్లో, కొన్ని కొన్ని పాకెట్స్లో మార్వాడీస్ వాళ్ళు అన్నప్రసాదాలు కానీ లేకపోతే గోశాలను మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా తదితర విషయాల్లో మార్వాడీస్ వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. టోటల్ యావత్ మార్వాడీ లేనిది హిందూయిజం లేదని ఏమి అనలేదు ఆయన. ఒక పాకెట్స్, ఒక ఉదాహరణ, ఒక ఎగ్జాంపుల్ చెప్పారు తప్ప దాన్ని మీడియా సోదరులు, మీడియా మిత్రులు వేరే విధంగా ఆలోచిస్తే మనమేం చెప్పలేం. కానీ బట్ ఆయన అన్నది ఏంటంటే, ఉదాహరణ ఏంటంటే కొన్ని పాకెట్స్, ఇప్పుడు చార్మినార్ బస్తీ ఉంది, చార్మినార్ ఉంది, పాత బస్తీ ఉంది. పాత బస్తీలో గుళ్ళు మెయింటైన్ అవుతుంటే ఈ రోజున మార్వాడి వాళ్ళు వాళ్ళు చేయూత ఇస్తున్నారు కాబట్టి కొన్ని మెయింటైన్ అవుతున్నాయని చెప్పి అన్నారు. వాళ్ళు ఎందుకు వెళ్ళడం? ఇప్పుడు ఆ వర్గాన్ని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? ఇప్పుడు ఉదాహరణకి కాంగ్రెస్ కానీ లేకపోతే బీఆర్ఎస్ కానీ ఏమైనా వాళ్ళు నాయకులు ఏమంటారు, ఎగ్జాంపుల్ చూడంగానే ఒక మార్వాడిని చూడంగానే వీళ్ళు బీజేపీ ఓటర్స్ అంటే ఈ విధంగా వాళ్ళు తీసుకొస్తున్నారు. అంటే ఎక్కడికక్కడ భారతీయ జనతా పార్టీని తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీంట్లో భాగమే మళ్ళీ ఇది ఒక మార్వాడి గో బ్యాక్
ఈ అంశాన్ని కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎన్నుకుండి నడిపిస్తున్నాయంటారా మీరు?
ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు, అది కూడా కారణం ఉండొచ్చు. కాంగ్రెస్ పార్టీ ఉండొచ్చు, ఎంఐఎం ఉండొచ్చు, ఇంకో బీఆర్ఎస్ ఉండొచ్చు, తదితర బీఎస్పీ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు.
కానీ స్వయంగా కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడే ఎవరే ఎక్కడైనా బతకొచ్చు అనేది రాజ్యాంగం చెప్తుంది, ఎవరు ఎక్కడైనా వ్యాపారం చేసుకోవచ్చు భారతదేశం అంతా అని చెప్పాడు. అలాంటి దాన్ని బీజేపీ కూడా ఒక రకంగా మార్వాడి గో బ్యాక్ అనేది లేదు, దీన్ని కాంగ్రెస్ మాత్రమే నడిపిస్తుంది అనేది కూడా డైరెక్ట్ స్టేట్మెంట్ చేశారు మీ పార్టీ వాళ్ళు.
అది ఎప్పుడు చేసారు? మేము చేసినాక చేసారు. ఇది ఎక్కడైతుందో మళ్ళీ ఇది వేరే తరిగి వెళ్తుందని చెప్పి ఆల్రెడీ మా అధ్యక్షుడు ఎన్నో చేసినాక వాళ్ళు చేయడం జరిగింది.
ఫైనల్గా భారత ప్రధానమంత్రి అనేది మీ రోల్ మోడల్, మీ కింగ్ మేకర్, ఆయన బొమ్మే మీకైనా ప్రపంచవ్యాప్తంగా భారత ప్రభుత్వానికైనా ఆయనే అల్టిమేటం. అలాంటి ప్రధాని 75 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఆర్ఎస్ఎస్ చీఫ్ లాంటి వాళ్ళు కూడా పదవి విరమణ చేయాలి అనే ఒక అల్టిమేటాన్ని, ఒక సంకేతాన్ని ఇచ్చిన దాఖలాలు కనపడుతున్నాయి. ఎలా ఉండబోతుంది ప్రధాని మూమెంట్, నరేంద్ర మోదీ గారి మూమెంట్?
నరేంద్ర మోడీ గారి మూమెంట్ ఏంటంటే 75 ఏళ్ళు అనేది ఎక్కడ కూడా రాలే యాక్చువల్ ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే అదొక మామూలుగా మీరు అంటున్నారు ఆర్ఎస్ఎస్ వాళ్ళు కూడా అన్నారని చెప్పి విరమణ చేయాలని చెప్పి అన్నారని, కానీ విరమణ చేయాలని చెప్పి మాత్రం గట్టిగా సంకేతం అయితే ఏమి ఇవ్వలేదు ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కొన్ని దేశాల్లో 100 ఏళ్ళకు కూడా ఉన్న ప్రధాని ఉన్నాడు. 95 ఇయర్స్ ఉన్న మలేషియా ప్రధాని 96 ఇయర్స్ దాకా ఆయననే ప్రధాని చేసి. ఇప్పుడు భారతదేశం బాగుపడాలంటే భారతదేశం ఆల్రెడీ ఒక ఎకనామికల్గా థర్డ్ స్టేజ్లో ఉంది. ఫస్ట్ స్టేజ్ వచ్చేదాకా ప్రధాని ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
సూపర్.
అయితే ఫైనల్గా మీ యొక్క పార్టీ శ్రేణులకి, మీ పరిధిలో అంటే మీ డివిజన్ పరిధిలో, ప్రజలకి, మీ పార్టీ శ్రేణులకి, మీ ఫాలోవర్స్ మీరు ఏమని సంకేతం ఇస్తారు?
ఒకటే సంకేతం ఏంటంటే పెద్దల పట్ల మర్యాద. 40 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉంటున్న మా పెద్దలకి, బీజేపీ పెద్దలకి నా నమస్సుమాన్యలు తెలియజేస్తూ వారి యొక్క అనుభవం మేము తీసుకుంటాం. అట్లానే మా యొక్క అనుభవం యువతకి ఇస్తాం, ఇంకా చేరబోయే వాళ్ళకి ఇస్తాము. సమిష్టిగా ముందుకెళ్తాం, సమిష్టిగా కృషి చేస్తాం. బీజేపీ మాత్రం ఉప్పల్ గడ్డ బీజేపీ అడ్డలాగా మార్చే ప్రయత్నం దిశగా మారుతుందని చెప్పి నేను కోరుకుంటున్నాను.
Thank you అండి.
జై శ్రీరామ్.
ఇది బీజేపీ డివిజన్ అధ్యక్షులు ఫణీంద్ర గారి అభిప్రాయం. ఏదైనా పార్టీకి సంబంధించిన వ్యవహారాల్ని అందరూ కలిసి నడుస్తాం, అందరితో కలిసి నేను నడుస్తాను, ప్రజలకు వీలైనంత ఎక్కువ నేను ప్రజలతో పాటు ఉంటాను, ప్రజలకు చేరువవుతాను, ఫైనల్గా బీజేపీని ఉప్పల్ గడ్డపై అధికారంలోకి తెస్తాను అనేది మాట. చూస్తూనే ఉండండి GR vidhata news.